ఇతరులకు నిరీక్షణ లేదు, నీకు ఉండాలి, కానీ ఉండడం లేదు. నిరీక్షణ లేనివాడు లేనట్టు బ్రతుకుతున్నాడు, నిరీక్షణ ఉండవలసిన వారు లేనట్టుగా బ్రతుకుతుంటున్నారు. ఇది క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న పరిస్థితి. అందుకే ప్రభు కోసం రిస్క్ తీసుకునే వాళ్ళు ఉండడం లేదు. రిస్క్ తీసుకుంటే రిజర్వేషన్స్ పోతాయేమో, రిస్క్ తీసుకుంటే ఒంటి మీద దెబ్బలు పడతాయేమో, రిస్క్ తీసుకుంటే నన్ను చంపుతారేమో, రిస్క్ తీసుకుంటే నాకు బెదిరింపు లేఖలు రాస్తారేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు రిస్క్ లేని ఒక్క గంట గడపలేదు ఆయన జీవించిన పరిచర్యలో 3.5 సంవత్సరాల కాలంలో. ప్రతిరోజు ఏ మూల నుంచి ఎవడు ఆయన మీద దాడి చేస్తాడో, ఎవడు ఏ శిఖరం మీద నుంచి ఆయన తోస్తాడో, ఎవరు ఏ మందు పెట్టి ఆయన చంపుతారో, He was living right in the midst of risks. ఇది నాన్న ప్రభు కోసం రిస్క్ తీసుకునేవాడు ఏడి? ప్రభు కోసం రిస్క్ తీసుకునేవారు ఏరి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినాన ఆ ముగ్గురు యవనస్తులు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ప్రభు కోసం రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడకపోతే, ఆ దినాన దానియేలు ప్రభు కోసం రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడకపోతే, 120 పైగా ఉన్న సంస్థానాలలో యెహోవా ఏ దేవుడు అని జెండా ఎగిరేది కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన చాలా సంఘాలులో ఉంటున్న విశ్వాసులు కులాసాగా కాలక్షేపం చేయడానికి వస్తుంటే ఇక్కడ నుంచి బోధలు కూడా ఆ రేంజ్లోనే ఉంటున్నాయి. మీకు కాలక్షేప కబుర్లు చెప్పడానికి లేదా మీ చెవుల దురద తీర్చడానికి, మీకు ఆశీర్వాదాలు కలుగుతాయని మీ మనస్సును ఉబ్బ చేయడానికి తప్ప ప్రభు కోసం రిస్క్ తీసుకునేవాడు ఏడి అని సవాళ్ళు ఇక్కడ నుంచి రావు, మీరు స్వీకరించరు. నా నిమిత్తము ఎవడు పోవును? నేను ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవును? This is a risky question. This is a risky challenge. ఆయన ఏ ఒక్కరి పేరు పెట్టి, ఏ నువ్వు మా నిమిత్తం వెళ్తావా, నేను మిమ్మల్ని నిన్ను పంపమా అని అడగలేదు. God, the triune God, threw an open ended question into the air. మేము ఎవని పంపుదము, మా నిమిత్తము ఎవడు పోవును? ఆ ప్రశ్నను యెషయా అందుకున్నాడు. యెషయా అందుకొని, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము. This is a risky thing. ఆ తర్వాత మీరు చదవండి, ఎక్కడికి పంపిస్తున్నానో తెలుసా యెషయా నిన్ను? బ్రహ్మచేముడు స్వభావం కలిగిన, తేలుకొండి ఆ స్వభావం కలిగిన ప్రజల దగ్గరకు వెళ్తున్నాను. Will you go? Yes Lord, I will go. మీరు బైబిల్ గ్రంథంలో ఏ ప్రవక్తనైనా చూడండి, ఏ ప్రవక్త రోజు కూర్చొని బిర్యానీలు తినలేదు అక్కడ. ప్రతిరోజు ప్రతి ప్రవక్త దెబ్బలు తిని ఇంటికి వచ్చేవాడు. యిర్మీయా ఇంటికి వచ్చి ఆ గాయాలు కట్టుకుంటూ ఏడుస్తూ దుఃఖపడుతూ, ఇక నేను రేపు వెళ్ళను అని మొరాయించేవాడు. రేపు రాగానే ఆ రాత్రంతా తన గుండెల నిండా నిండిన దేవుని ప్రవచనం మండుతుండేది. వెళ్లకుండా ఉండలేకపోయాడు. అంటాడు, వెళితే వారు తన్నుతున్నారు, ఇక్కడ కూర్చుంటే నువ్వు నన్ను మండిస్తున్నావు, ఎక్కడ చచ్చేది అని అడుగుతుంటున్నాడు యిర్మీయా. This is the life.
ఇది నా చాలా మంది అన్నా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఎవరు నిన్ను కొట్టలేదా? ఎందుకో ఇంకా నన్ను ఎవరు కొట్టలే. ఎక్కడి నుంచి బెదిరింపు కాల్స్ రాలేదా? అదేంటో ఇంతవరకు నాకు బెదిరింపు కాల్ రాలే. కానీ ప్రియులారా, ఒకానొక సందర్భంలో దేవుడు ఆయన సేవకుల పక్షాన, రిస్క్ తీసుకునే ఆయన బిడ్డల పక్షాన షద్రకు మేషాకు అబేద్నెగోలతో పాటు నాలుగవ వ్యక్తిగా ఉంటూ వారిని విడిపించినట్టుగానే, దానియేలుతో ఉంటూ సింహాల బోను నుంచి బయటకు తీసినట్టుగానే అనేకమైన అద్భుత కార్యాలు నీవు రిస్క్ తీసుకోవడానికి ప్రభు కోసం సిద్ధంగా ఉంటే He is going to fight for you. He is going to fight for you. అయితే ఆ రిస్క్ ఎలా ఉండాలి? ఆ ముగ్గురు యవనస్తులు చెప్పినట్టుగానే ఉండాలి. రాజా జాగ్రత్తగా విను, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత అయితే మాకు లేదు, అడిగావు కాబట్టి చెప్తున్నా అన్న రీతిలో ఏం స్టైలిష్గా చెప్పుంటారో. నిజంగా ఆ సీన్ కనుక రీఎనాక్ట్ చేస్తే కళ్ళారా చూడాలని అనిపిస్తుంది. ఆ నెబుకద్నెజరు మహా చక్రవర్తి ముందు బానిసలైన ముగ్గురు బుడ్డోళ్ళు ఇస్తున్న జవాబు అది. ఇదిగో చూడు, నీకు జవాబు చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు, అయినా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా విను. మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండము నుంచి మమ్మను రక్షింప సమర్థుడు. అండర్లైన్ చేసుకో, బోల్డ్ చేసుకో, సమర్థుడు, మాకు డౌట్ లేదు అందులో. ఒకవేళ ఆయన మహాసంకల్పమును బట్టి రక్షింపకపోయినను ఆయన సమర్థుడే. ఇది రిస్క్ తీసుకోవడం అంటే. కాబట్టి 50-50% ఛాన్సెస్, రక్షిస్తాడా రక్షించడా, కాల్పు నుంచి బయటకు లాగుతాడా కాల్చేస్తాడా, సామాన్యమైన విషయం కాదది. But God loves the people who take risk for him. ఆ విధంగా ఆ దినాన అద్భుతమైన రీతిలో వాళ్ళు బయటకు రావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కృప మనము శుభప్రద నిరీక్షణ కలిగిన వారమని జ్ఞాపకం చేస్తుంది. ఒంగోలులో మేము ఉంటున్నప్పుడు ప్రక్కనుంటున్న పెళ్ళూరు అనే ఊళ్ళో రకరకాల హైందవ విగ్రహాలు చేస్తూ ఉంటారు. ప్రభుదాస్ అనే పాస్టర్ గారు ఉన్నారు. దేవుని వాక్యం చెప్పడానికి నన్ను పిలిచారు. ఒంగోలులో ఉన్న మరొక మోసెస్ అనే పాస్టర్ గారిని తోడు తీసుకుని వెళ్ళాం. ఇంత ఎత్తు స్టేజ్ కట్టాడు, 10 మందే ఉన్నారు అక్కడ. ఆయన ఉద్దేశం ఏంటంటే స్టేజీ పెట్టి 10 మందిని ముందు పెట్టి గొట్టాలు పెట్టి ఊరందరికీ సువార్త ప్రకటించాలి, అది ఆయన ఆశ. ఆ రోజు సువార్త వెళ్ళింది, చాలా సూటిగా వెళ్ళింది. నేను మోసెస్ గారు ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత పండుకుంటున్నాం అన్న సమయంలో ప్రభుదాస్ గారి నుంచి ఫోన్ వచ్చింది. అన్నా మీరు రేపు ఆగిపోతారా అంటాడు. మీరు రేపు ఆగిపోతారా? అదేంటి పాస్టర్ గారు, రేపు కూడా వాక్యం చెప్పాలి కదా. అది కదన్నా, మీరు ఇలా వెళ్ళారు కదా. ఇలా వెళ్ళగానే ఒక ఆయన 10 మందిని వెంటేసుకొని లుంగి కట్టుకొని ఇలా దోపుకొని వచ్చి ఇలా అన్నాడు నాతో, చూడు బాబు, ఎవరో వచ్చి మాట్లాడారు, ఆయన గనుక మరలా రేపు వస్తే ఆయన మేము కాలరు పట్టుకొని క్రిందకు దించి చెంపలు వాయిస్తాం, రావద్దని చెప్పు అన్నాడు ఆయన. అందుకే నాన్న కంగారుగా ఉంది, రేపు ఆగిపోతారా అన్నాడు.
చూద్దాం దేవుడు ఎలా నడిపిస్తాడో. అలా ఆ రాత్రి పండుకున్నాను. I want to tell you, my brothers and sisters, ఆ పాస్టర్ గారి ఫోన్ కాల్తో ఆ తెల్లారి నిద్రలేచాను. క్రొత్తగా సింగపూర్లో ఆ ఫోన్ ఒకటి కొనుక్కున్నాను. ఇంట్లో పనిచేయదు, అప్పుడు సిగ్నల్స్ కూడా సరిగా లేవు. అది పట్టుకొని అలా బయటకు వచ్చాను ప్రహారీ దగ్గరికి. అన్నా, రాత్రి కొంత మందనేసుకొని వచ్చాడే, చచ్చిపోయాడన్నా, చనిపోయాడన్నా. నా ఫోన్ జారిపోయింది, నాకు భయం కలిగింది, దడ పుట్టింది. అతడెవరో నాకు తెలియదు. ముందు రోజు ప్రభుదాస్ గారు మాట్లాడిన మాటలు చూస్తుంటే కంగారు అనిపించింది. చూద్దాం how it will go in the morning. The Lord has worked on our behalf. ఆ దినాన్న బహుశా అతడు అంటాడు, ఏం జబ్బు లేదండి, తిరుగుతున్నాడండి, నిన్న రాత్రి వచ్చాడండి, మీకు ఫోన్ చేసి చెప్పాను కదా, ఈ ఉదయాన్న చచ్చిపోయాడండి. ఊరంతా అనుకుంటున్నారు, పెళ్ళూరంతా, వీడు రాత్రి మీటింగ్కి వెళ్ళి అక్కడ గలాటా చేశాడు, అందుకని ఆ దేవుడు శిక్షించాడు అని ఊరు అనుకుంటున్నారన్న. ప్రేమన దేవుని బిడ్డలారా, ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక ఆశ అయితే మిగిలిపోయింది, చచ్చిపోయేలోగా నన్ను ఎవడైనా కొట్టాలి గట్టిగా, నేను కూడా దెబ్బలు తిని పరలోకానికి వెళ్ళానని అనిపించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే, we need to be taking risk for the Lord. కొన్నిసార్లు నీవు రిస్క్ తీసుకున్నప్పుడు ఆయన అడ్డం పడవచ్చు, కొన్నిసార్లు తప్పుకోవచ్చు, ఏమైనా చేయగలడు ఆయన. అందుకనే షద్రకు మేషాకు అబేద్నెగోల లైఫ్ స్టైల్, ఆ నిరీక్షణ మనకుండాలి. కమ్ what may. ఈ దినాన్న ప్రభు కోసం అంత శుభప్రద నిరీక్షణ కలిగిన వారంగా మనం.